హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మనం panchamrutham ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పంచామృతాన్ని దేవునికి ప్రసాదంలాగా కూడా పెట్టుకోవచ్చండి. ఒంటికి కూడా ఎంతో చలవ చేస్తుంది. కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దామండి. పాలు, పెరుగు, అరటి పండ్లు, దానిమ్మ అండ్ యాపిల్, హనీ, నెయ్యి అండి, పంచదార. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఓకే అండి, నేను అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇది మనం కరగబెట్టి కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇప్పుడు హనీ యాడ్ చేస్తున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ హనీ అండి. ఇప్పుడైతే పెరుగు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పాలు తీసుకుందామండి. ఇప్పుడు పంచదార వేసుకుందాం. పంచదార ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చండి. నాకైతే త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఇంకేమన్నా ఫ్రూట్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. జామ పండు కానివ్వండి, ద్రాక్ష కానివ్వండి, ఏవైనా సపోటా, మన ఇష్టం అండి. మనకి ఏ ఫ్రూట్స్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అందరికీ బాగా నచ్చుతుందండి ఇది. బాగా చలువ చేస్తుంది ఒంటికి కూడా. దేవుడికి ప్రసాదం లాగా కూడా పెట్టచ్చండి. చూసారా, panchamrutham అయితే రెడీ అయిపోయిందండి. మీకు చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్, లేదు అలాగే తినాలనుకున్న వాళ్ళు కూడా అలాగే తినేయచ్చు. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.